జై శ్రీరామ్. ఈరోజు ఫిలిం డైరెక్టర్ అయినటువంటి రాజమౌళి గారు హిందూ హనుమంతుల వారి పైన నాకు నమ్మకం లేదు, దేవుడి మీద నమ్మకం లేదు, యావత్తు హిందువుల యొక్క మనోభావాలు ఈరోజు దెబ్బతిన్నాయి. నేనేమైనా అహంకారం తలకెక్కితే దాని పత్రం ఎలా ఉంటుందంటే త్వరలో రాజమౌళి గారు చూస్తారు. ఇప్పటికే మిమ్మల్ని గుండెల్లో పెట్టుకున్నారు, సినిమాలు బాగున్నాయని. ఈరోజు దేవీ దేవతలు సినిమాలు తీసి లబ్ధి పొంది వేల కోట్లు సంపాదించుకొని ఈరోజు దేవుడి మీద నమ్మకం లేదన్నవే, నేను అనే అహంకారం గర్వం తలకెక్కితే కర్మ సిద్ధాంతం ఎలా ఉంటుందో త్వరలో చూస్తాం. యావత్తు ఈరోజు హిందూ సమాజం మొత్తం రక్తం మరిగిపోతా.